ఈనాడు మనందరము కూడా రెవరెండ్ సిస్టర్ భార్గవి గారు మన యొక్క చెరువు మాధవరం ముద్దు బిడ్డ ఈనాడు దేవునికి సంపూర్ణంగా సమర్పించుకున్నారు. అందరము ఒక్కసారి కరతాళ ధ్వనులతో సిస్టర్ గారిని అభినందించుదాం. కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఈనాడు భార్గవికి జన్మనిచ్చిన తల్లిదండ్రులు స్లేవరాజు, సావిత్రి, ఇది నా చిన్నోళ్ళకి చెప్తున్నా, ఇద్దరు కూడా కదా గట్టి చప్పట్లు కొట్టి అభినందించుదాం. నిజంగా మీరెంత ధన్యులు, నిజంగా మీరు ధన్యులే. ఒక బిడ్డని ఈనాడు దేవుని యొక్క సేవకు అంకితం చేశారు. సులువైన పద్ధతి కాదు. ఐజఫా చెప్పారు కదా, ఈ రోజుల్లో అమ్మ నువ్వేమవుతావు అంటే నేను సాఫ్ట్వేర్, బీటెక్, ఎంటెక్ అంత టెక్కే. కానీ ఈనాడు అవన్నీ పక్కగా పెట్టి ఈరోజు సంపూర్ణంగా దేవునికి సమర్పించుకున్నారు. అందరు కళ్ళు మూసుకోండి. ఈనాడు ప్రత్యేక విధంగా మన యొక్క సిస్టర్ భార్గవి గారి కొరకు, అమ్మ నాన్న కొరకు, తోబుట్టువులు అక్క చెల్లె వారి కొరకు ప్రార్థించుదాము. దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించే ఈ శుభతరుణములో ప్రత్యేక విధముగా ప్రార్థించుదాం. కఠినమైన క్రమశిక్షణ నీ నుండి నేర్చుకొంటిని, ధర్మపదమును విడువక సాధువునై ఉందును. కఠినమైన క్రమశిక్షణ నీ నుండి నేర్చుకొంటిని, ధర్మపదమును విడువక సాధువునై ఉందును. నా కంటిలో ఎవరు చూచినా నీ రూపే గాంచునెంతును, రక్షణ వరము పొందు సిలువ మార్గమై ఉందును. నా ప్రాణమిత్రుడనుచు జీవితమంతా నిన్నే నిన్నే కొలుతూ, మరణముందెడు ఘడియ వరకు నీకే లోబడి బ్రతుకు సాగింతు. నా ప్రాణ ప్రియుడనుచు జీవితమంతా నిన్నే నిన్నే కొలుతూ, మరణముందెడు ఘడియ వరకు నీకే లోబడి బ్రతుకు సాగింతు. కరుణగల దేవ, కృపగల సర్వేశ్వర తండ్రి, మా యొక్క చెరువు మాధవరం ముద్దు బిడ్డ రెవరెండ్ సిస్టర్ భార్గవి గారు తాను ఇటీవల కాలములో నిత్య మాట పట్టు స్వీకరించి మా మధ్య ఈనాడు దేవునికి మీకు కృతజ్ఞత బలి సమర్పించే ఈ శుభ సమయములో తండ్రి ప్రభువా, ఇంతకాలము కాచి కాపాడిన దేవా, అయ్యా ఇదిగో తండ్రి నీవే సర్వస్వమని ప్రభువా, ఇదిగో నీకు తన యొక్క వాగ్దానం ఇచ్చి ఉన్నది ప్రభువా. తండ్రి సిస్టర్ గారిని దీవించండి, తోబుట్టును దీవించండి ప్రభువా. అయ్యా తల్లిదండ్రులు ప్రభు, ఇదిగో ఈనాడు అల్లారు ముద్దుగా పెంచిన బిడ్డను ఈనాడు మీకు సేవకు అంకితం చేశారు ప్రభు. వారిని కూడా దీవించి కాచి కాపాడి ఆశీర్వదించమని మా ప్రభు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
క్రీస్తునాథుని యందు పూజ్య గురువులు, సిస్టర్స్ మరియు సహోదరి సహోదరులారా, నేను ఈరోజు నిజంగా కూర్చొని ధ్యానం చేస్తున్నాను, ఏం చెప్పాలా వాక్యమని. ఆ సమయంలో నాకు ఒక సిస్టర్ గారు పాయకరావుపేట నుంచి ఫోన్ చేశారు. 2 సార్లు, 3 సార్లు, నాలుగోసారి తీసుకున్నా, ఏంటి ఫాదర్ మీరు ఫోను ఎమ్మటే ఎత్తుకుంటారు, ఎందుకు ఎత్తుకోలేదన్నారు. చెప్పే సిస్టర్, ఈరోజు మా ఊర్లో ఒక నిత్య మాటపడి స్వీకరించి సిస్టర్ భార్గవి గారి యొక్క thanks giving mass ఉంది, వాక్యం ప్రిపేర్ అవ్వాలా, కొంచెం ధ్యానం చేసినప్పుడు ఏం చెప్పాలి సిస్టర్ అని మైండ్ డిస్టర్బ్ చేశారు అక్కడేగా. తర్వాత మళ్ళీ బైబిల్ పట్టుకొని మా సిస్టర్స్ ఆఫ్ చారిటీ సభ స్థాపకులు వారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు చదువుతూ ఉన్నాను. చదివే క్షణాలలో దేవుడి నాకు అందించే చక్కని వాక్యాలు. ముందుగా సిస్టర్ భార్గవి. భార్గవి అంటే చక్కని అర్థం, తేజస్సు. పరిశుద్ధ గ్రంథములో లిదియా అని ఒక ఆమె ఉంది, అపోస్తుల కార్యాలు. లిదియా అనగా జ్యోతి. తాను వెలిగి తన భర్తను వెలిగించింది, బిడ్డలను వెలిగించింది, తన దేశాన్ని మొత్తాన్ని కూడా వెలిగించింది. అనగా అందరూ కూడా ప్రభువు తట్టు మార్చింది. నేను ధ్యానం చేస్తుంటే భార్గవి చక్కని పేరు. భార్గవి అనగా తేజస్సు. ఆమెలో అనేక గొప్ప గుణాలు ఉన్నాయి. ఏంటి అంటే ఆధిక్యత, నీతి, కీర్తి, శ్రేయస్సు, వివేకము, విచక్షణ, పేదరికం. ఇవన్నీ నీ యొక్క పేరులోనే గొప్ప గొప్ప గుణాలు ఉన్నాయి. అదేవిధంగా మీ యొక్క సభస్థాపకులు విన్సెన్స్ జెరోజా బత్తలోమి యొక్క బతానే గారు కూడా, నేనే కాదు కొంతమంది ఫాదర్లు చూశారు. ఇటలీలో లోవరే ప్రాంతము, వారు పుట్టిన ఆ యొక్క ప్రాంతం అంతా కూడా వారు జీవించిన జీవితము, ప్రక్కన ఒక చిన్న సరస్సు ఉంది. వారిలో ఉన్న గొప్ప గుణాలు ఏంటి? ఆ గొప్ప గుణాలు అంటే మొదటిగా వారిలో క్షమాభావము, ఫర్గివ్నెస్. ఆ యొక్క పునీతులు అంటున్నారు ఏమని, నేను క్షమించకపోతే దేవుడు నన్ను ఎలా ప్రేమతో చూస్తాడు? పొరుగు వారిని క్షమించకపోతే, నేను ప్రేమించినప్పుడు, క్షమించినప్పుడు క్షమాగుణము ద్వారా నా జీవితము దేవునికి ఆలయముగా మారుతుంది. చక్కని ఆ యొక్క భావం. ఎప్పుడైతే మనము పరులను క్షమిస్తామో, క్షమించినప్పుడు నా యొక్క హృదయము దేవునికి ఆలయముగా మారుతుందని మీ పునీతులు చక్కగా, మా పునీతులు కూడా చిన్నప్పుడు నేర్చుకున్న గొప్ప సుగుణాలు. అంతేకాదు అంటున్నారు, ఇదిగో మన దేవునికి క్షమాగుణము ద్వారా మన జీవితాలు దేవునికి ఆలయాలుగా ఉంటాయి. మన యొక్క జీవితాలు దేవునికి ఆలయాలుగా ఉన్నప్పుడు ఇదిగో మనము ప్రతీకారము తీర్చుకోము.
అదేవిధంగా శత్రులను నిత్యము క్షమిస్తూ ఉంటాము, హింసించే వారి కొరకు ప్రార్థిస్తాము, పవిత్రమైన జీవితాన్ని జీవిస్తాము అని వారు ఆ యొక్క ఫర్గివ్నెస్ క్షమాగుణములో చక్కగా బోధిస్తున్నారు. ఆ యొక్క సన్యాస జీవితం అంటే క్షమించే గుణమే. చూడండి, ఈ రోజుల్లో అందరూ ఆ యొక్క సినిమా చూస్తున్నారు కదా, ఆ యొక్క తల్లిదండ్రులు తన బిడ్డను చంపినా కానీ, అన్ని పోట్లు పడి చంపినా కానీ ఆ తల్లి వెళ్ళి ఆ పొడిచిన వ్యక్తిని క్షమించింది. అలాంటి క్షమాగుణము కలిగి ఉండాలని ఇదిగో బర్తలోమియా కపతాని విన్సెన్స్ రోజా గారు బోధిస్తున్నారు. రెండవదిగా వారు బోధించే గొప్ప సుగుణము నమ్మకమైన విశ్వాసము, డీప్ ఫేత్. విశ్వసించువారు జీవితములో కలవరపడరు, తొందరపడరు. దేవుని పట్ల విశ్వాసం ఉంటే, నమ్మకం ఉంటే ఎక్కడ కూడా తొందరపడరు, కలవరపడరు. నిత్యము కూడా విశ్వాసము కలిగి జీవించాలి, నమ్మకం కలిగి జీవించాలని ఆ యొక్క పునీతులు ఇదిగో ఆయన అనుసరించే బిడ్డలకు, సిస్టర్స్కు బోధిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇదిగో సిస్టర్ గారు అదృష్టవంతులే. మొన్న మన బిషప్ గారే మన ప్రత్యేక విధంగా అభిషేకించారు. అందరం కూడా వెళ్ళాం. మన ఖమ్మం బిడ్డ అని తండ్రి ఎంతో మురిసిపోయారు, మన సగిలి ప్రకాష్ తండ్రి గారు. ఈరోజు ఇదిగో I think నువ్వే మన బిషప్ గారి మొట్టమొదటిసారి నిత్య మాట పట్టు స్వీకరించింది. ఎంత భాగ్యం! మరోసారి గట్టి చప్పట్లు కొట్టండి భార్గవికి గట్టిగా. వారు ప్రమాణం చేశారు సన్యాసం అని. తర్వాత విధేయత, వినయము వారి యొక్క పునీతులు బోధిస్తున్నారు. దేవుని పిలుపుకు విధేయులై ఉండాలి, పెద్దలకు విధేయులై ఉండాలి. దేవుని యొక్క వాక్యం పలుకుతుంది, దేవుని పిలుపుకు విధేయులై ఉన్న వారి జీవితంలో దేవుడు చేసే మహిమగల కార్యాలు. దేవునికి పెద్దలకు విధేయించి జీవిస్తే దేవుడు కొన్ని మహిమగల కార్యాలు చేస్తాడు. ఏంటి అనగా దేవుడు నిన్ను సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. ఎప్పుడైతే పెద్దలకు విధేయించుంటే, నేను నా జీవితంలో నేను నమ్మాను, చూశాను కూడా. ఇది మనం కొన్నిసార్లు అంటాం, ఏంటి అనుకుంటాం, కొంచెం తప్పు కాకపోయినా తప్పు అంటారు, తప్పైనా కాకపోయినా మనము ప్రమాణం చేశాము పెద్దలకు విధేయించుంటామని. దేవుని యొక్క వాక్యం పలుకుతుంది, ఎప్పుడైతే మనము దేవునికి పెద్దలకు విధేయింటే దేవుడు నిన్ను సమృద్ధిగా, నిన్నే కాదు కుటుంబాన్ని దీవిస్తాడు. దేవుని యొక్క వాక్యం పలుకుతుంది, మననే కాదు మన కుటుంబాలు, మన యొక్క తోబుట్టులు దీవించబడతారు. అదే మీ యొక్క పునీతులు కూడా బోధిస్తున్నారు. దేవునికి విధేయులుగా, పెద్దలకి విధేయులుగా ఉంటే నిన్ను ఇతరులకు దీవెనకరంగా దేవుడు చేస్తాడు. నీ ద్వారా నువ్వు పనిచేసే స్థలము అంతా దీవెనకరంగా మారుతుంది. నిన్ను నమ్ముకున్న వారు దీవెనకరంగా జీవిస్తారు. నీ ద్వారా ఇతరులకి దీవెనలు దొరుకుతాయని ఇదిగో దేవుని యొక్క వాక్యం పలుకుతుంది. నీవు దేవుని పిలుపుకి పెద్దలకు విధేయించి ఉంటే దేవుడు నిన్ను ఒక వెలుగుగా ఉంచుతాడు. వెలుగు ఎప్పుడు కూడా అందరికీ వెలుగునే ఇస్తుంది కానీ చీకటిని కాదు.
దేవునికి ఎప్పుడు విధేయులే ఉంటామో మన ఇతరులకు వెలుగుగా ఉంటాం. అంతేకాదు, దేవుడు నిన్ను తన సాక్షిగా నిలుపుతాడు. దేవుడు ఎల్లప్పుడూ కూడా ఒక సాక్షిగా, ఒక జ్యోతిగా, తేజస్సు. నీ యొక్క పేరులోనే గొప్ప అర్థం ఉంది. భాగ్యం అంటే తేజస్సు. ఎప్పుడు ఒక తేజస్సులాగే ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నిత్యము కూడా వినయము, విధేయత కలిగి జీవించాలని. ఇదిగో ఆ యొక్క వినయముతో ఉన్నప్పుడు మనకు దొరికే దీవెనలు ఎంత గొప్ప దీవెనలు. కొన్నిసార్లు మనము సహనాన్ని కోల్పోతాం. ఎప్పుడు కూడా మనము ఆ వినయంతోనే జీవించినంతకాలం కూడా వినయం విధేయతతో జీవించాలి. ఆ వాటిలో ఉన్న గొప్ప దీవెనలు మర్చిపోవద్దని మీ పునీతులు మన ఈనాడు బోధిస్తున్నారు. అదేవిధంగా మనం చూస్తున్నాము మూడవది సేవ, గొప్ప సేవ, హార్ట్ ఆఫ్ సర్వీస్. మన యొక్క ఈరోజు చెరువు మాధవరం ఉందంటే ఎంత గొప్పగా చారిటీ సిస్టర్స్ చేసిన సేవే కదా. అందుకంటే చప్పట్లు కొట్టిన అమ్మగారులకి, మన అమ్మగారులకి నిజంగా మన అమ్మగారులు ఎంత గొప్ప సేవ చేశారు మన యొక్క గ్రామంలో. చారిటీ సిస్టర్స్ మన గ్రామం లేకపోతే, రాకపోతే ఈనాడు మన యొక్క గ్రామం ఈ విధంగా ఉండదు. మారుమూల గ్రామము. ఆ రోజు సిస్టర్స్ భాష వచ్చి రాకపోయినా వచ్చి సేవ చేశారు. సేవ అంటే ఇదిగో వారు హార్ట్ ఆఫ్ సర్వీస్, సేవా గుణము. ఇదిగో ప్రభు అన్నారు, పేదలను కనికరించేవాడు దేవునికే అప్పు ఇచ్చేవాడితో సమానమంట. ఇదిగో దయార్థ హృదయం కలవాడు ఇది ఎప్పుడు కూడా దేవులను దీవిస్తూ ఆస్వాదిస్తూ అతన్ని సేవ చేస్తూ ఉంటాడు. సేవా గుణము. ఇదిగో ఆనాడు మా యొక్క కపతానియా జెరోసా విన్సెన్స గారు ఎప్పుడు కూడా పేదలకు సహాయం చేయటము, అనాథులకు ఆశ్రయం ఇవ్వటము, బాధితులకు ఆదరణ, ఇలా సేవ చేస్తూ వారి జీవితాన్ని గడిపి అదే సేవను చేయమని వారు తన యొక్క సహచరులకు తెలియపరిచారు. అంత గొప్ప వాళ్ళు భాగ్యవంతులు, అంత గొప్ప వారు మహానుభావులు ఆ యొక్క విన్సెన్సా జెరోజా కప్తానియా వాళ్ళు. కాబట్టి ఈనాడు సేవా గుణము లేకపోతే మన జీవితము ఇదిగో అంతగా వర్ధిల్లదు. కాబట్టి సేవ అంటే కేవలం డబ్బే కాదు, ఏ దేంట్లోనైనా సరే ముందుండాలి. నేను సేవ చేస్తాను, నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా, పనికిరాని పాత్రనని నన్ను పారవెయ్యకు యేసయ్యా. ఎప్పుడు కూడా దేవా, ఎక్కడైనా పెద్దలు చెప్పినప్పుడు ఇదిగో సిస్టర్ నేనున్నా, నేను చేస్తా. ఆ సేవా గుణములోనే మనకి ఆనందము సంతోషం ఉంది. మనము పరులకు సేవ చేయటంలో ఎంతో ఆనందము సంతోషం దొరుకుతుంది. మనకు సేవ కాదు, పరులకు సేవ చేసినప్పుడు ఆ యొక్క సేవలో ఆనందము సంతోషం ఉందని ఇదిగో ఆ యొక్క పునీతులు మనకి బోధిస్తున్నారు. సేవా గుణము కలిగి జీవించమని. తర్వాత వారు బోధించేది ఇప్పుడు కూడా ఇదిగో సేవకి వెళ్ళినప్పుడు నేను మిమ్మలను తొడేళ్ల మధ్యకు గొర్రె పిల్లల వలె పంపిస్తున్నాను, భయపడవద్దు, ధైర్యముగా ఉండమని ఆ యొక్క పునీతులు బోధిస్తున్నారు. కొన్నిసార్లు ప్రభు అన్నారు, ఇదిగో ఆడిన మాట తప్పను నేను, కీడును ఎవరికి చేయను లేదు, ప్రేమను నిలిపే త్యాగమును చేసియు నిన్ను రక్షించి తిని, నిన్ను నేను పిలిచానురా నా బాలక, నీ పేరుతో నిన్ను పిలిచానురా, భయపడకుము. ప్రభు అన్నారు, ధైర్యముగా ఉండాలి. మన తొడేళ్ల మధ్యకు గొర్రె పిల్లవలే పంపిస్తున్నాను, ఇదిగో నువ్వు ధైర్యముగా ఉండాలి. తన ప్రభు ఏమన్నారు? ఇదిగో ప్రభు అన్నారు, బాధలలోను చింతలలోను ఆపదలందున తోడుగానుందును. అంత చక్కని వాక్యము. మన బాధల్లో ఇదిగో మన యొక్క చింతలో మన దేవుడు తోడుగా ఉంటాడు, భయపడొద్దు అన్నాడు. ఇదిగో బాధలలోను చింతలలోను ఆపదలందున తోడుగనుందును, ఒంటరితనమున తోడు నీడగా నీతో ఉందును, నిన్ను దీవింతును. దేవుడు మనకి ఇదిగో ఒంటరితనములో నేను తోడుగా ఉంటాను, నేను దీవిస్తాను, భయపడవద్దు, ధైర్యముగా జీవించాలని ఇదిగో మన యొక్క సభస్థాపకులు బోధిస్తున్నారు. ఈనాడు ప్రభువు కూడా ఇదిగో భార్గవి గారు, నేను నీకు తోడుగా ఉంటాను, భయపడవద్దు, ఇదిగో నేను పిలిచాను, ఆడిన మాట తప్పను. మన దేవుడు గొప్ప దేవుడు, మనకి నిత్యం మన తోడుగా ఉండే దేవుడు, బలపరుస్తాడు, తోడుగా ఉంటాడు. ఇదిగో మనకి ఆపదలందున తోడుగా ఉంటారు, ఒంటరితనంలో కూడా తోడుగా ఉంటారు. కాబట్టి ధైర్యముగా జీవించాలని సభస్థాపకులు మనకి తెలియపరుస్తున్నారు, ప్రభువుల వారు కూడా మనకి బోధిస్తున్నారు. అదేవిధంగా నిత్యము మనము కృతజ్ఞులై ఉండాలి దేవునికి. మనము ఉదయం నుండి సాయంకాలం వరకు ఇదిగో ఆ యొక్క పునీతులు వారు సాయంకాలము వెళ్ళేటప్పుడు వాళ్ళు నిద్రపోయే ముందు దేవునికి కృతజ్ఞత చెల్లించేవారంట. చక్కగా వారు ఇదిగో నిత్యము కూడా ఇదిగో ఆ యొక్క దేవుని కృతజ్ఞత చెల్లించేవారు నిద్రపోయేవారంట. రోజంతా చేసిన పనులు నిత్యం ఆ దేవుని యొక్క సన్నిధిలో అడిగేవారంట, ప్రభువా ఈరోజు మాకు నిద్రనిస్తారా, మేము ప్రశాంతంగా నిద్రపోతామా, మేము మీకు ద్రోహం చేశామా, తోటి వారికి ద్రోహం చేశామా, చేస్తే క్షమించు దేవని క్షమాపణ అడిగి దేవునికి కృతజ్ఞత చెప్పి వాళ్ళు నిద్రపోయేవారంట. నిత్యము కూడా మన నిత్యము దేవుడు చేసే మేలులకు కృతజ్ఞత చెల్లిస్తూ ఉండాలి. అప్పుడే ఆ కృతజ్ఞత ఎవరు చెల్లిస్తారు? సంతోష హృదయాలు గలవారే దేవుని కృతజ్ఞులే ఉంటారు. ఎప్పుడు కూడా ఆనంద హృదయం గలవారే దేవునికి కృతజ్ఞులే ఉంటారు. కాబట్టి మనము దేవుని మనం చేసే మేలులకు నిత్యము కూడా దేవుని కృతజ్ఞత చెల్లిస్తూ ఉండాలి. కృతజ్ఞత చెల్లించే నిద్రపోవాలని పునీతులు బోధిస్తున్నారు. అదేవిధంగా చివరిగా వాళ్ళు చెప్పేది ప్రేమ, ప్రేమ, ప్రేమ గురించి బోధిస్తున్నారు. ప్రేమ గురించి ఎంతేం చెప్పవచ్చు. కానీ చెప్పేది ఏంది వాళ్ళు పునీతులు? దేవుని ప్రేమించు హృదయము ఎల్లప్పుడూ వసంతకాలం లాగుంటుందంట. ఇదే కాలం ఇదే కాలం అమ్మాయి, చలికాలం. Very good. కానీ దేవుని ప్రేమించు వారి హృదయము ఎల్లప్పుడూ వసంతకాలమే. అంటే ఏంటిది? ఎవరైతే దేవుని ప్రేమిస్తారో, మనస్ఫూర్తిగా ప్రేమించి ప్రార్థిస్తారో వారి జీవితాలు ఎల్లప్పుడూ వసంత పచ్చగా ఉంటాయి, వారి కుటుంబాలు పచ్చగా కలకలలాడుతూ ఉంటాయి. దేవుని ప్రేమించు హృదయము ఎల్లప్పుడూ వసంతకాలములాగా ఉంటుందంట. కాబట్టి భార్గవి, ఎంత సంతోషము. ఇది ఈనాడు మీ యొక్క పునీతులు ఎన్నో గొప్ప గొప్ప 7 గొప్ప గుణాలు మనకి బోధించారు, అలా జీవించమని. అది మీ యొక్క పేరులో కూడా చక్కని గుణాలు. ఏంటది? తేజస్ నిత్యము కూడా వెలుగుతూ చెప్పాక లిదియా ఆమె వెలుగుతూ తన భర్తను మార్చుకుంది, తర్వాత బిడ్డలు మార్చింది, ఫిలిప్పు దేశానికి ఆమె ఒక పాలక పునీతురాలుగైంది. నీ తేజస్సు ఇప్పుడు వెలుగుతుండు అనేక ఆత్మల పట్ల ఆశ కలిగి ఉండాలి. చక్కని అర్థము నీ పేరులో ఉంది. అదేవిధంగా నీతి, కీర్తి, శ్రేయస్సు, వివేకము, పేద అన్నీ కూడా నీ పేరులో ఉన్నాయి. నీ పేరు తగ్గట్లు నిజంగా కొందరు దేవుని మీ అమ్మ నా మంచి పేరు పెట్టారు, వారికి తెలియపోయినా చక్కని పేరు పెట్టారు. నా బిడ్డ ఎప్పుడు కూడా వెలుగుతూ ఉండాలని నిజంగా. అందుకే దేవుని ఎన్నుకొన్నాడు, జాతులకు జ్యోతిగా నియమించాడు. అసలు గట్టి చప్పట్లు కూడా గట్టి చప్పట్లు కొట్టండి. కాబట్టి ఈనాడు ఇంతమంది గురువులు, ఎంత చక్కగా ఇంతమంది గురువులు వచ్చి ఇంతమంది సంఘ బిడ్డలు ప్రార్థిస్తున్నారు. మా ప్రార్థన ఎప్పుడు కూడా నువ్వు నిత్యం వెలుగుతూ ఉండాలి. భార్గవి ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటుంది. ఎప్పుడు ఆమెలో ఆ యొక్క సాడ్ ముఖాన్ని చూడలేదు కదా. అలా ఉండాలి. మన జీవితమే పరులకి ఇదిగో నవ్విస్తూ సంతోషిస్తూ అందరూ కూడా సంతోషంగా నడిపించాలి. ఆ యొక్క ప్రార్థన ఆశ మేమందరూ కూడా మీకోసం ప్రార్థిస్తాము. ఎన్నుకున్న జీవితము 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా ఫలించాలని మేమందరూ కూడా ప్రార్థన చేస్తాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.
ఆమేన్.